ఒకప్పటి స్టార్ హీరోయిన్ దివంగత నటి సౌందర్య గారి గురించి మనందరికీ తెలిసిందే. ఆమె భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆమె జ్ఞాపకాలు మాత్రమే ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. ఆమె మరణించి కొన్ని ఏళ్లు అవుతున్నా కూడా ఇప్పటికీ అభినయం మర్చిపోలేకపోతున్నారు అభిమానులు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన సౌందర్య గారి కెరీర్ రెండు వేల నాలుగుతో ముగిసింది. ముప్పై ఒక్క ఏళ్ల అతి చిన్న వయసులో ఆమెను మృత్యువు కబళించింది. ఎంతో వైవిధ్యంగా సాగి విషాదంగా ముగిసిన సౌందర్య గారి సినీ జీవిత విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సౌందర్య గారి అసలు పేరు సౌమ్య. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పద్దెనిమిదిన కర్ణాటకలోని మూలబాగల్లో కెఎస్ సత్యనారాయణ గారు, మంజుల గారి దంపతులకు జన్మించారు. ఆమె మాతృభాష కన్నడ అయినప్పటికీ తెలుగు, తమిళ్ అనర్గళంగా మాట్లాడగలరు. తండ్రి కన్నడ చిత్ర పరిశ్రమలో రచయితగా, నిర్మాతగా ఉండేవారు. ఒక సినిమా ఫంక్షన్కి తండ్రితో కలిసి వెళ్లారు సౌందర్య గారు. ఇక్కడ ఆమెను చూసిన కన్నడ సంగీత దర్శకులు, రచయిత హంసలేఖ గారు తాను రచన చేస్తున్న గంధర్వ చిత్రంలో సెకండ్ హీరోయిన్ అవకాశం ఉందని సత్యనారాయణ గారితో చెప్పారట. అప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్న సౌందర్య గారు అయిష్టంగానే ఒప్పుకున్నారట. ఆ సినిమా చేసిన తర్వాత వరుస అవకాశాలు రావడంతో చదువును మధ్యలోనే ఆపేశారు. ఆ తర్వాత తెలుగులో మనవరాలి పెళ్లి చిత్రంలో హరీష్ గారి సరసన హీరోయిన్గా నటించే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే మరిన్ని అవకాశాలు వచ్చాయట. అలా పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో ఆమె నటించిన పది సినిమాలు విడుదలయ్యాయి. అందులో ఎనిమిది తెలుగు సినిమాలు కావడం విశేషం. ఇండస్ట్రీకి వచ్చిన సంవత్సరంలోనే హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకున్నారు సౌందర్య గారు. తన పన్నెండు సంవత్సరాల సినీ కెరీర్లో వందకి పైగా సినిమాల్లో నటించారు. ఆమె జీవించి ఉన్నప్పుడు రిలీజ్ అయిన చివరి సినిమా శ్వేతనాగు. అది ఆమె వందవ సినిమా కావడం గమనార్హం. ఆమె మరణానంతరం కొన్ని సినిమాలు విడుదలయ్యాయి. తమిళ్, తెలుగు భాషల్లో ఘన విజయం సాధించిన చంద్రముఖి కంటే ముందే అదే కథతో కన్నడలో సౌందర్య గారు చేసిన ఆప్తమిత్ర ఆమె మరణించిన తర్వాతే రిలీజ్ అయింది. అలాగే సౌందర్య గారు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రముఖ హీరోలందరి సరసన సౌందర్య గారు నటించారు. తెలుగులో కృష్ణ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, జగపతి బాబు గారు, మోహన్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వంటి స్టార్స్తో బ్లాక్ బస్టర్ హిట్స్ చేసి మెప్పించారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మహానటి సావిత్రి గారి తర్వాత తరంలో అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నటి సౌందర్య గారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లు ఎక్కువ శాతం ఎక్స్పోజింగ్ పైనే తమ కెరీర్ ఆధారపడి ఉందని నమ్మేవారు. ఆ విధంగానే సినిమాలు చేస్తూ ఉండేవారు. కానీ దానికి భిన్నంగా తాను ఎక్స్పోజింగ్ చేయబోనని తన దర్శక నిర్మాతలకు చెప్పి ఆ మాట మీదే నిలబడ్డారు సౌందర్య గారు. మంచి నటిగా ఎదగాలంటే అందాలు ఆరబోయాల్సిన అవసరం లేదని నిరూపించిన నటి సౌందర్య గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన సౌందర్య గారి కెరీర్ రెండు వేల నాలుగుతో ముగిసింది. ముప్పై ఒక్క ఏళ్ల అతి చిన్న వయసులో ఆమెను మృత్యువు కబళించింది. సౌందర్య గారికి నటిగా మంచి పేరు తెచ్చిన అమ్మోరు చిత్రం పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ప్రారంభమైంది. అయితే నిర్మాణపరమైన సమస్యల వల్ల చాలా ఆలస్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైంది.
ఈ సినిమా ఘన విజయం సాధించడమే కాక సౌందర్య గారుకు నటిగా మంచి పేరు తెచ్చింది. దాంతో సంవత్సరానికి పది తక్కువ కాకుండా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ అయిపోయారు సౌందర్య గారు. తన పన్నెండు సంవత్సరాల సినీ కెరీర్లో వందకి పైగా సినిమాల్లో నటించారు సౌందర్య గారు. తమిళ్లో రజనీకాంత్ గారితో పడయప్ప, అరుణాచలం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. అలాగే హరీష్, వినీత్ గారి వంటి యంగ్ హీరోలతో కూడా సౌందర్య గారు మంచి సినిమాలు చేశారు. తన కెరీర్లో వందకి పైగా సినిమాలు చేసినప్పటికీ ఏ సినిమాలోనూ అశ్లీలమైన పాత్రలు పోషించకపోవడం విశేషంగా చెప్పుకోవాలి. గ్లామర్ పాత్రలు చేయకపోయినా ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉండేది. ఒకప్పుడు సావిత్రి గారి తరహాలో ఆమెను అందరూ ఆరాధించేవారు. తెలుగులో సౌందర్య గారుకు బాగా పేరు తెచ్చిన సినిమాలు రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, అమ్మోరు, పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, రాముడొచ్చాడు, పెద్దరాయుడు, ప్రియరాగాలు, తారకరాముడు, అంతఃపురం చూడాలని ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తను ఎంతగానో ప్రేమించే తండ్రి సత్యనారాయణ గారు మరణించడంతో సౌందర్య గారు మానసికంగా కుంగిపోయారు. ఆ బాధ నుంచి కోలుకోవడానికి ఆమెకు చాలా కాలం పట్టింది. తన తండ్రి జ్ఞాపకార్థం ఒక సినిమా నిర్మించాలని ఎంతో ప్రయత్నించారు. ఎన్నో కథలు విని చివరికి గిరీష్ గారు దర్శకత్వంలో ద్వీప అనే చిత్రాన్ని కన్నడలో నిర్మించారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. అంతేకాదు జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రం, ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డులు ఈ చిత్రానికి లభించాయి. వాటితో పాటు కర్ణాటక స్టేట్ అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా ద్వీప చిత్రం గెలుచుకుంది. సౌందర్య గారి వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే తన మేనమామ బాల్య స్నేహితుడైన రఘు గారును రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున వివాహం చేసుకున్నారు. ఆయనకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. చిన్నతనం నుంచి ప్రజాసేవ చేయాలని, ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టాలనే కోరిక ఆమెకు బలంగా ఉండేది. సౌందర్య గారు తన కుటుంబ సభ్యుల సహకారంతో ఒక గ్రామంలో ఆవు పేడతో కల్లాపి చల్లి ముగ్గుల పోటీ నిర్వహించారు. ఆ పోటీలో పాల్గొనే వారంతా సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలని నిబంధన కూడా పెట్టారు. దాన్ని బట్టి సంప్రదాయాలంటే సౌందర్య గారికి ఎంత గౌరవం ఉందో అర్థమవుతుంది. Amara Soundarya social and educational trust పేరుతో ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టారు. కర్ణాటకలోని ముల్బాగల్ తాలూకాలోను తన గ్రామం గంగికుంటను అభివృద్ధి చేశారు. ఓ అనాథాశ్రమాన్ని అమర సౌందర్య విద్యాలయ పేరుతో ఒక పాఠశాల స్థాపించారు. తను చేస్తున్న సేవా కార్యక్రమాలకు సోదరుడు అమర్నాథ్, అతని భార్య ఎంతో సహకరించారు. కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో చాలా విద్యాలయాలను స్థాపించారు. సౌందర్య గారి కుటుంబం ఇప్పటికీ ఈ విద్యాలయాలకు ధన సహాయం చేస్తూనే ఉంది. తను చేస్తున్న సేవా కార్యక్రమాలు అన్ని ప్రాంతాలకు విస్తరించాలంటే రాజకీయాల్లోకి వెళ్లడం తప్పనిసరని భావించారు సౌందర్య గారు. రెండు వేల నాలుగు జనవరి ప్రారంభంలో బీజేపీలో చేరారు. ఆ సంవత్సరం జరిగిన లోక్సభ ఎన్నికల్లో పలు ప్రాంతాల్లో ప్రచారం చేశారు. అందులో భాగంగానే కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి విద్యాసాగర్ రావు గారి తరపున ప్రచారం చేసేందుకు రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడు ఉదయం పదకొండు గంటలకు బెంగళూరులోని జక్కూరు విమానాశ్రయం నుంచి చార్టర్డ్ విమానంలో బయలుదేరారు. ఆమెతో పాటు సోదరుడు అమర్నాథ్ కూడా ఉన్నారు. విమానం గాల్లోకి ఎగిరిన కొన్ని నిమిషాల్లోనే సాంకేతిక లోపం తలెత్తింది. దాంతో పైలట్ అత్యవసర ల్యాండ్ చేసేందుకు ప్రయత్నించగా విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వెంటనే మంటలు చెలరేగడంతో ఆ విమానంలో ఉన్న వారంతా సజీవ దహనం అయిపోయారు. మరో విషాదకరమైన విషయం ఏమిటంటే ఆ సమయంలో సౌందర్య గారు ఐదు నెలల గర్భవతి. ఒక అద్భుతమైన నటి జీవితం ముప్పై ఒక్క సంవత్సరాల అతి చిన్న వయసులోనే విషాదాంతం అవడం అందరినీ కలిచివేసింది. సౌందర్య గారు నటిగా ఇండస్ట్రీకి వచ్చిన తొలి రోజుల్లోనే తండ్రి సత్యనారాయణ గారు ఆమె జాతకం చెప్పారట. చిత్ర పరిశ్రమలోని అగ్ర హీరోలందరి సరసన నటిస్తుందని, ఎనిమిదేళ్ల పాటు అగ్రనటిగా కొనసాగుతుందని చెప్పారట. అంతేకాదు ఆమె కెరీర్ రెండు వేల నాలుగులో ఎండ్ అవుతుందని కూడా చెప్పడం కుటుంబ సభ్యుల్ని ఆశ్చర్యపరిచింది. ఆయన చెప్పినట్టుగానే సౌందర్య గారి కెరీర్ ముగిసింది. అదే సమయంలో ఆమె జీవితం కూడా ముగిసిపోవడం విచారకరం. సౌందర్య గారి అసలు పేరు సౌమ్య. సినీ రంగ ప్రవేశం కొరకు ఆమె పేరును సౌందర్యగా మార్చుకున్నారు. ఆమె ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడు మొదటి సినిమాలో నటించారు. సౌందర్య గారు ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి యొక్క స్నేహితుడు గంధర్వ సినిమాలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. అమ్మోరు సినిమా విజయవంతమైన తర్వాత ఆమె చదువును మధ్యలోనే ఆపేశారు. తర్వాత ఆమె తెలుగు చిత్రరంగ ప్రవేశం చేశారు. తెలుగులో ఆమె అంగీకరించిన తొలి సినిమా రైతు భారతం. ఈ సినిమాలో హీరో కృష్ణ గారి మరదలుగా భానుచందర్ గారు సరసన నటించారు. ఈ చిత్ర నిర్మాణం సమయంలోనే ఆమెకు మనవరాలు పెళ్లి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. రైతు భారతం చిత్ర నిర్మాణంలో జాప్యం జరగడంతో మనవరాలి పెళ్లి మొదట విడుదలైంది. అలా తెలుగు చిత్ర పరిశ్రమలో ఆమె మంచి పేరు ప్రఖ్యాతులు గడించి విజయడంకా మ్రోగించారు. ఆమె కన్నడ, తమిళం, మలయాళం చిత్రాలతో పాటు ఒక హిందీ సినిమాలో కూడా నటించారు. హిందీలో ఆమె అమితాబ్ బచ్చన్ గారితో కలిసి సూర్యవంశ్ అనే హిందీ సినిమాలో నటించారు. సౌందర్య గారు గిరీష్ కాసరవల్లి దర్శకత్వంలో ద్వీప అనే కన్నడ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా జాతీయ పురస్కారాలతో ఉత్తమ చిత్రానికి గాను స్వర్ణకమలంతో పాటు పలు పురస్కారాలు అందుకున్నారు. ఈ చిత్రానికి కర్ణాటక ప్రభుత్వం నుండి ఉత్తమ నటి, ఉత్తమ సినిమా, ఉత్తమ ఛాయాచిత్రగ్రహణానికి గాను పురస్కారాలు లభించాయి. పలు అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో కూడా ప్రదర్శించబడింది. సౌందర్య గారు రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున విమాన ప్రమాదంలో మరణించారు. ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ మద్దతు పలుకుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రసంగించడానికి బయలుదేరుతున్న సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. ఆమె సోదరుడు కన్నడ చిత్రాల నిర్మాత అయిన అమర్నాథ్ గారు కూడా ఆ ప్రమాదంలోనే మరణించారు. ఆమె కన్నడంలో నటించిన ఆఖరి సినిమా ఆప్తమిత్ర విజయవంతమైంది. ప్రస్తుతం ఆమె జ్ఞాపకార్థం సౌందర్య స్మారక పురస్కారంను కర్ణాటకాంధ్ర లలిత కళా అకాడమీ వారు ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజున ఉత్తమ నటీనటులకు బహుకరిస్తున్నారు.
తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ప్రభావశాలురైన నటీమణుల్లో సౌందర్య గారు ఒకరు. ప్రముఖ హీరో విక్టరీ వెంకటేష్ గారి సరసన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రశంసలు అందుకున్నారు. వారిద్దరూ తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత విజయవంతమైన జంటగా గుర్తించబడ్డారు. తెలుగు ప్రజలు ఆమెని ఎప్పటికీ మరవలేరు. సౌందర్య గారు మొత్తం ఆరు ఫిల్మ్ఫేర్ పురస్కారాలు అందుకున్నారు. అమ్మోరు చిత్రానికి గాను పంతొమ్మిది వందల తొంభై నాలుగు, అంతఃపురం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రాజా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ద్వీప రెండు వేల రెండు ఉత్తమ నటి, ఉత్తమ నిర్మాత విభాగాల్లో రెండు పురస్కారాలు, ఆప్తమిత్ర రెండు వేల నాలుగు కర్ణాటక ప్రభుత్వం నుంచి నాలుగు ప్రతిష్టాత్మక పురస్కారాలు ధ్వనిసగిలి, ద్వీప, ఆప్తమిత్ర చిత్రాలకై అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు ప్రతిష్టాత్మక నంది పురస్కారాలను అమ్మోరు, పవిత్రబంధం, అంతఃపురం చిత్రాలకై అందుకున్నారు. పరిశ్రమలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని ఆదుకునే మనిషిగా ఆవిడకు పేరుంది. వీటన్నిటి మూలంగా పరిశ్రమలోనే కాక అభిమానుల హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. సౌందర్య గారిని తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. ఆమెను జూనియర్ సావిత్రి అంటారు. సౌందర్య గారుకు నవరస నటన మయూరి అనే బిరుదు కూడా కలదు. సౌందర్య గారు నటించిన సినిమాలు: మనవరాలి పెళ్లి, మేడం ఇన్స్పెక్టర్ ఝాన్సీ, అల్లరి ప్రేమికుడు, Rajendrudu Gajendrudu, hello brother, Ammoru, Premaku Velayera, Raja number one, Amma Donga, Amma Naa Kodala, top hero, Annayya, Rickshavodu, Thommidi Nelalu, Kalasi Naduddam, Intlo Illalu Vantintlo Priyuralu, Priyaragalu, Antahpuram, Rythu Bharatam, post man, Pedarayudu, Jayam Manadera, Pelli Chesukundam Raa, Narasimha, Sriramulaiah, Seethayya, Swethanagu, Mayalodu, Deviputrudu, Azad, Arunachalam, Eduruleni Manishi, Pavitra Bandham, super police, Ninne Premistha, Srimanjunatha, Jagadeka Veerudu, Moodu Mukkalaata, Maa Ayana Bangaram, Dongata, Ramudochadu, Sardukupodaam Randi, Rayudu, Aaro Pranam, Tambulalu, Nagadevata, Chudalani Undi, Subhalagnam, Anna Chellellu, Taraka Ramudu, Manasistara, Kondaveeti Simhasanam, Shivashankar. కన్నడంలో ద్వీప, ఆప్తమిత్రలో నటించారు. తమిళంలో తవసి, హరిశ్చంద్ర, అరుణాచలం, కదలా కదలా, పడయప్ప. మలయాళంలో ఎత్ర కురుదే, శ్రద్ధక్కు, కిలిచుందున్ మంపళం. హిందీలో సూర్యవంశ్ అనే చిత్రాల్లో నటించారు.